వేదికను అందించిన పెద్దలకు, వేదిక ముందున్న వారందరికీ నా నమస్కారములు. మా అమ్మ సూర్యకాంతమ్మ గారు తెరముందు గయ్యాళి పాత్రలో గడసరితనంగా, కాపురాలు కూల్చడంలో తిట్టగా, ఆడవిలన్గా పెట్టింది పేరు. ఇప్పటి వరకు అలాంటి నటనలో ఆవిడికి సాటి ఎవరూ లేరు. ఎవరైనా ఇద్దరు ఆడవాళ్లు పోట్లాడుకుంటే చూసేవాళ్ళందరూ సూర్యకాంతంలా ఎలా పోట్లాడుతున్నారో అనే సామెతకి సృష్టికర్త కూడా మా అమ్మే అయ్యింది. అంతలా తన నటనతో తెలుగువారిని ఆకట్టుకుని ఆ స్థానం ఆమెకు మాత్రమే, మరెవ్వరూ భర్తీ చేయలేనంతగా మహానటిగా అందరికీ తెలుసు. మరి తెర వెనక సూర్యకాంతం ఎవరు అంటే అది నాకు తెలిసినంతగా మరి ఎవరికీ తెలియదు. కళారంగానికి ఏ రకంగానూ సంబంధం లేని సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన మా అమ్మ 100 ఏళ్ల కిందటే ఆడపిల్లలు ఎంత ధైర్యంగా ఉండాలో, వారనుకుంటే సాధించలేనిది ఏదీ లేదని, స్వశక్తితో నిజాయితీగా ఎంత ఎత్తైనా ఎదగవచ్చని విలువలతో కూడిన జీవితానికి నిదర్శనంగా ఎందరికో స్ఫూర్తిగా నిలబడిన ధీర మహిళ మా అమ్మ సూర్యకాంతమ్మ. చిన్నప్పుడు కాకినాడలో సైకిల్ వేసుకుని మగవారితో ధీటుగా వీధుల్ని తిరిగినా నటించాలన్న తన కోరికను సాకారం చేసుకోవడానికి వాళ్ళ అమ్మగారితో, అంటే మా అమ్మమ్మతో రైలెక్కి మద్రాసు వచ్చినా, నాయికగా హిందీ సినిమాల్లో నటించాలని అనుకున్నా, బస్సు ఎక్కుతున్న చిన్న యాక్సిడెంట్ అయ్యి ముక్కుకు చిన్న దెబ్బ తగిలిందని వరించి వచ్చిన నాయిక పాత్రను కూడా తానే వదులుకున్నా, మొదటి సినిమా నారదనారదిలో తనని తాను తెలుగు సినిమాకు పరిచయం చేసుకున్న, సంసారం సినిమా నుంచి గయ్యాళి అత్తగా చిట్ట చివరి సినిమా ఎస్పి పరశురాం వరకు దాదాపు 650 సినిమాలకు పైగా నటించి తనకి ముందు తన తర్వాత కూడా తనే తప్ప ఇంకెవ్వరూ లేరు అన్నంత గొప్ప నటిగా సినీ వినీలాకాశంలో సూర్యకాంతిలాగా మా అమ్మ సూర్యకాంతమ్మ నిరంతరం పరవశించింది. పొత్తిళ్లలో ఉన్న నన్ను తీసుకుని వచ్చి పెంచి పెద్ద చేసింది. మీ ముందు సూర్యకాంతం గారి అబ్బాయిగా నిలబడుతూ నాకు సమాజంలో డాక్టర్ అనంత పద్మనాభమూర్తిగా, ఒక హోమియోపతి డాక్టర్గా, అంతకుముందు బ్యాంక్ ఆఫీసర్గా ఒక స్థాయిని ఇచ్చింది మా అమ్మ.
ఏమిచ్చి ఆవిడ రుణం తీర్చుకోగలను? అందుకే ఉడతా భక్తిగా నా శక్తి మేరకు శత జయంతి వేడుకలను చేయాలని సంకల్పించాను. మా అమ్మను, ఆ నటనను నాటి తరాలతో పాటు నేటి తరం మాత్రమే కాదు, భావి తరాలకు కూడా గుర్తుండాలని ఈ వేడుకలకు శ్రీకారం చుట్టి శుభప్రదంగా ముగిశాయి అని అనుకుంటున్నాను. అమ్మపై ఉన్న అభిమానమే మరికొంతమందిని నాతో కలిపి ఈ శత జయంతి వేడుకలకు 2023 నుంచి ఈ రోజు ముగింపు వేడుక వరకు చేయిస్తున్నది మా అమ్మ ఆశీస్సులు మటుకే. లేదంటే అమ్మ తర్వాత అజ్ఞాతంలో ఉన్న నేను ఈరోజు ఇంత పెద్ద మంది పెద్దల సభలో నిల్చుని మాట్లాడగలగడం ఆమె దీవెనల వల్లే సాధ్యమైంది. డాక్టర్ తుమ్మపూడి కల్పన మద్రాసులో శతజయంతి వేడుకలు శ్రీకారం చుడితే ముగింపుకి వేడుకకు డాక్టర్ కనకదుర్గ వడ్లమాని తన భుజస్కంధాల మీద వేసుకుని ఎంతో చక్కగా మా అమ్మగారు శ్రీమతి సూర్యకాంతం గారిని ఘన వేడుకలు ఘన నివాళిని అర్పించారు. నేను ముఖ్యంగా కృతజ్ఞత చెప్పుకోవలసిన వారిలో ప్రముఖ నిర్మాత శ్రీ కాట్రగడ్డ ప్రసాద్ గారు, మిత్రులు శ్రీ శివరామకృష్ణ గారు ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే తెలుగింటి అత్తగారు పుస్తకం ఇంత అందంగా మీ ముందుకు తీసుకురావడానికి నా కమిటీ సభ్యులైనటువంటి ముఖ్య కారణమైన శ్రీమతి మాధురి, శ్రీమతి కల్పన, శ్రీమతి కనకదుర్గ నా కుటుంబ సభ్యులు కారణం. చెన్నై, కాకినాడ, విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి శ్రీ కన్యకా పరమేశ్వరి మహిళా కళాశాల, హిందూ కళాశాలలో అమ్మ జయంతి వేడుకలు జరిపించాము. మా అమ్మను స్మరిస్తూ పెట్టుకున్న సూర్యకాంత స్మారక పురస్కారాన్ని ఈరోజు హాస్యబ్రహ్మగా పేరొందిన మా అభిమాన పద్మశ్రీ బ్రహ్మానందం గారికి ఇవ్వడం నాకెంతో ఆనందంగా ఉంది. మాతో పాటు కలిసి పనిచేసిన కిన్నెర సంస్థ నిర్వాహకులు శ్రీ మద్దాలి శివరాం రఘురాం గారికి, మిగిలిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరీ ముఖ్యంగా పత్రికలు, electronic media, YouTubers, social media ప్రతినిధులకు పేరు పేరున నా కృతజ్ఞతలు. God destroys the mould after creating a genius. అలాగా భగవంతుడు మానవుల్ని తయారు చేస్తున్నప్పుడు మేధో సామర్థ్యం కలిగిన వ్యక్తుల్ని అచ్చుగులు, నమూనాలను పూర్తిగా నాశనం చేశాడు. అలాగే మా అమ్మకి సబ్స్టిట్యూట్ ఎవరూ లేరు. జై హింద్.